ఆ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళోకెల్లా అందమైనది సుబ్బలక్ష్మి. చూపులతోనే మనసుల్ని కట్టిపడేసే అందం తన సొంతం. అందరూ ఆమె వెంటే పడేవారు. కాని సుబ్బలక్ష్మి మాత్రం ఊళ్ళో పాలమ్ముకునేవాడి మీద మోజుపడింది. తన అందంతో అతని వల్లో వేసుకుంది. మోజు తీరాక వేరేవాడిని పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. కాని ఆ పాలవాడి ప్రేమ అక్కడితో ఆగిపోలేదు. అతడు వెతుక్కుంటూ వెళ్ళాడు, పట్టుకున్నాడు. పాత పరిచయం కదా, సుబ్బలక్ష్మి కాదనలేకపోయింది. కాని ఈ గుట్టంతా ఆమె భర్తకి తెలిసిపోయే పరిస్థితే వచ్చింది. ఇప్పుడు సుబ్బలక్ష్మి ఏం చేసింది? ప్రియుడితో కలిసి భర్తని అంతం చేసిందా, లేక ప్రియుడి అంతు తేల్చిందా? తన గుట్టు బయటపడకుండా ఉండేందుకు ఇంకా ఎవరెవరిని అడ్డు తొలగించింది? ఒక తప్పు ఎలా ఎన్ని తప్పులకు దారితీసింది? ప్రతి ఎపిసోడ్లో ఒక మలుపు, ప్రతి మలుపులో ఒక అనుభూతి. ఇది కథ కాదు, ఇది సుబ్బలక్ష్మి జీవిత ప్రయాణం.